సర్దుకుపోలేక సిపిఎం సైడ్ అయిన అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ తో చేయి కలిపింది సిపిఐ. ఇచ్చిన ఒక్క సీటులో ఎర్ర జెండా ఎగిరేసి ఎంపీ ఎన్నికల్లోనూ ఫ్రెండ్షిప్ కంటిన్యూ చేద్దామంటోంది. ఆ రెండింటిలో ఏదో ఒక సీట్ ఇస్తే చాలంటోంది. ఇంతకీ ఎర్ర సైన్యం ఏ సీట్ అడగబోతోంది? కాంగ్రెస్ కాంబినేషన్ తో పార్లమెంట్లో కాలు మోపాలన్న సిపిఐ కోరిక నెరవేరుతుందా?
దోస్త్ మేరా దోస్త్, ఎంపీ సీట్ ఇస్తే మస్త్. కాంగ్రెస్ కి కామ్రేడ్స్ ప్రపోజల్. కలిసొచ్చిన కాలాన్ని అందిపుచ్చుకోవాలన్న టార్గెట్తో ఉంది ఎర్రదండు. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్తో పొత్తులో ఒకే ఒక్క సీట్లో పోటీ చేసినా అసెంబ్లీలో ఆ పార్టీకి ప్రాతినిధ్యం దక్కింది. కొత్తగూడెంలో భారీ విజయంతో కథనోత్సాహంతో ఉన్నారు కామ్రేడ్స్. దీంతో అదే ఉప్పు అదే పొత్తుతో పార్లమెంట్ ఎన్నికల్లోనూ సత్తా చాటాలి అనుకుంటున్నారు సిపిఐ నేతలు. అన్ని పార్టీలు లోక్సభ ఎన్నికలకు సమాయత్తమవుతున్న వేళ కామ్రేడ్లు కూడా పక్కా ప్లాన్తో ముందుకెళ్తున్నారు. జాతీయ స్థాయిలో ఇండియా కూటమిలో ఉన్నట్లు తెలంగాణలో ఎంపీ ఎన్నికల్లోనూ కాంగ్రెస్తో కలిసి పోటీ చేస్తే ఫలితాలు మెరుగ్గా ఉంటాయని భావిస్తున్నారు. లోక్సభ ఎన్నికల్లోనూ కాంగ్రెస్తో కలిసి నడవాలనుకుంటోంది సిపిఐ. సిపిఐ జాతీయ కార్యదర్శి నారాయణ గతంలోనే ఈ విషయం చెప్పారు. సిపిఐ నేతలంతా సీఎం రేవంత్ రెడ్డి సచివాలయంలో కలిసి తమ మనసులోని మాట చెప్పారు. అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ సిపిఐ పొత్తు సత్ఫలితాలు ఇవ్వడంతో లోక్సభ ఎన్నికల్లో కూడా అదే అవగాహనతో పోటీ చేసి పరస్పరం సహకరించుకుందాం అని సీఎం రేవంత్ రెడ్డిని కోరింది సిపిఐ నేతల బృందం. కమ్యూనిస్టులకు పట్టున్న ఖమ్మం, నల్గొండ స్థానాల్లో ఏదో ఒకటి ఇస్తే చాలని ప్రతిపాదించినట్లు తెలుస్తోంది. దీనిపై సీఎం రేవంత్ రెడ్డి పార్టీ అధిష్టానమే పొత్తుల విషయం ఫైనల్ నిర్ణయం తీసుకుంటుందని చెప్పినట్లు తెలుస్తోంది. ఉమ్మడి నల్గొండ, ఖమ్మం జిల్లాల్లో తమ ప్రాబల్యాన్ని చాటింది సిపిఐ. దీంతో ఆయా జిల్లాల్లోనే లోక్సభ స్థానాల్లో తమకు అవకాశమిస్తే కాంగ్రెస్ అవగాహనతో గెలిచి తీరుతామన్న ధీమాతో ఉన్నాయట కామ్రేడ్స్. ఖమ్మం లోక్సభ స్థానం నుంచి గతంలో పోటీ చేసిన సిపిఐ జాతీయ కార్యదర్శి నారాయణ మరోసారి ఆ సీటు ఆశిస్తున్నట్లు సమాచారం. ఖమ్మం ఎంపీ సీటును సిపిఐకి కేటాయించి గెలిచేందుకు సహకరించాలని కాంగ్రెస్ నేతలను కోరింది సిపిఐ బృందం. అది కుదరకపోతే నల్గొండ ఎంపీ సీటైనా ఇవ్వాలని ప్రతిపాదించినట్లు చెప్తున్నారు. 2014లో ఖమ్మం నుంచి పోటీ చేసి ఓడిపోయిన నారాయణ కాంగ్రెస్ కమ్యూనిస్టుల పొత్తుతో ఈసారి ఈజీగా గట్టెక్కొచ్చని భావిస్తున్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో పొత్తులో భాగంగా ఒక ఎమ్మెల్యే, 2 ఎమ్మెల్సీ స్థానాలపై కాంగ్రెస్ సిపిఐ మధ్య అవగాహన కుదిరింది. ఇచ్చిన ఒక్క సీటులో గెలిచిన సిపిఐ 2 ఎమ్మెల్సీ స్థానాలను ఆశిస్తోంది. అదే సమయంలో త్వరలోనే జరుగుతున్న లోక్సభ ఎన్నికల్లో కలిసి పోటీ చేద్దామని కాంగ్రెస్ ముందు ప్రతిపాదన పెట్టారు కమ్యూనిస్టులు. కాంగ్రెస్ అధిష్టానం సిపిఐకి లోక్సభ సీటు కేటాయిస్తుందో లేదో, అసెంబ్లీ ఎన్నికల బంధం కొనసాగుతుందో లేదోనని రెండు పార్టీల్లోనూ డిస్కషన్ మొదలైంది.